హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. మన రాష్ట్రంలో గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలు మాత్రం కానీ మరీ బీభత్సమైన వరద నీటితో వరదలు ఉప్పొంగి ఉప్పొంగి పొర్లుతూ ఉన్నాయి. ముఖ్యంగా గుంటూరు మరియు విజయవాడ మధ్యలో విపరీతంగా వరద నీరు వచ్చి చేరడంతో ప్రజలు మాత్రం తీవ్ర ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది విజయవాడ నగర వీధుల్లో మాత్రం ఒక నదిని, చెరువులను, కుంటలను, జలాలను, సాగర జలాలను నిలబడినట్టుగానే కనపడుతుంది. కానీ ముఖ్యంగా విజయవాడ బస్ స్టాండ్ సెంటర్ చూస్తే అసలు అబ్బో అది అసలు మొత్తం బస్సులు కూడా మునిగిపోయే స్థితికి వచ్చింది. అయితే ముఖ్యంగా మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సింది విజయవాడ కృష్ణలంక, రాణిగారి తోట ఆ మధ్యలో ఇది వరకు వర్షాలు పడితే ఆ నది పరివాహక ప్రాంతాల్లో మాత్రం జనాలందరూ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనేవారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రజలు అక్కడ ఏంటంటే ఆ ప్రాంతంలో ఉండేవారు పేద ప్రజలు కాబట్టి వీరికి ఎలాగైనా మనం ఏదైనా చేయాలి అనే ఉద్దేశంతో మొత్తం మూడున్నర కిలోమీటర్ల దూరం ఆర్సీసీ వాల్ పోయడంతో అది సౌత్ ఇండియాలోనే నదీ పరివాహక ప్రాంతంలో పోసిన ఆర్సీసీ వాల్ పెద్దది. అది నిర్మించడం వలన ఆ వాటర్ ఇప్పుడు పైకి రాకుండా అక్కడ ఉన్నటువంటి ప్రజలు మాత్రం కొంచెం ఇబ్బందులు లేకుండా ఉన్నారు. కానీ నగరంలో మాత్రం ఇబ్బందులు బాగా పడుతున్నారు. ముఖ్యంగా గుంటూరు విజయవాడ మధ్యలో ఉన్నటువంటి చెక్ పోస్టుల దగ్గర నుంచి అన్నీ కాజా కాజీపేట టోల్ ప్లాజా ఇవన్నీ పూర్తిగా జలమయమైపోయినాయి. అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది అమరావతి గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. అమరావతి అయితే ఇంకా సముద్రం కంటే ఇంకా ఎక్కువ నీరున్నట్లుగా కనపడతా ఉంది. మరి అమరావతి అని ప్రపంచ స్థాయిని మించిన రాజధానిని కడతానని చెప్పిన మన ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు ఆ వాటర్ చూస్తూ ఉంటే మరి ఘోరంగా ఉంది. మరి నీటినన్ని తోడాలన్నా కూడా ఇంకా కొన్ని రోజులు పట్టొచ్చు. విపరీతమైన వర్షము, విపరీతమైన వరద రావడంతో ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు నెలకొన్నాయి. అయితే ఇక్కడ ఈ మధ్యకాలంలో మన పొరుగు రాష్ట్రమైన తెలంగాణలో చూసాం. అక్కడ ముఖ్యమంత్రి గారు F T L full tank level buffer జోన్లో ఉన్న బిల్డింగ్లు కావచ్చు, వాటిని ఆక్రమించిన వాటిని పడగొడుతూ ఉన్నట్టు ఉన్నారు. అంటే వర్షాలు వచ్చినప్పుడైనా వరద నీళ్ళు వచ్చినప్పుడు ఈ చెరువులకు ఇబ్బంది లేకుండా దాన్ని చుట్టుపక్కల ఉన్న వారు ఇబ్బందులు పడకుండా ముందుగానే ఖాళీ చేస్తున్నారు. అయితే ఇది ఆంధ్ర రాష్ట్రంలో కూడా రా వస్తుందా రాదా అని కొంతమంది అడిగారు. అయితే దాని గురించి మన ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు ముఖ్యంగా అది చర్చకు వస్తూ ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ప్రస్తుతం నివసించే కరకట్ట ఆ నివాసం కూడా బఫర్ జోన్లోనే ఉంది. ఇప్పుడు పూర్తిగా బఫర్ జోన్ నీరంతా కరకట్ట చుట్టూ పొంగి పొర్లుతూ ఉంది. అయితే ప్రమాద హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఆల్రెడీ కృష్ణానది ప్రకాశం బ్యారేజ్ మీద బ్యారేజీ మీద రెండో ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ అధికారులకు చాలా టెన్షన్ పట్టుకుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు పూర్తిగా కరకట్ట మొత్తం నీట మునిగిపోవడంతో ఇప్పుడు మరి ఇక్కడి నుంచి ఎక్కడికి తరలిస్తారు? ఈరోజు ఈవినింగ్ కల్లా కరకట్ట మొత్తం మునిగిపోయే ప్రమాదం ఉందని చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారే బఫర్ జోన్లో ఉండటం వల్ల ప్రజల్లో కూడా ఒకంత ఆసక్తిగా మొదలైంది. నిజంగా ఇంతకుముందు ఏదో ఆక్రమించినా ఏం చేసినా ఇబ్బంది లేదనుకుంటున్నట్టుగా ప్రజలు పట్టించుకోలేదు. కానీ ఒక్కసారిగా వరదలు వచ్చి కరకట్ట ప్రాంతానికి చంద్రబాబు నాయుడు గారు ఇల్లు నివాసం మునిగిపోవడంతో ప్రజలందరూ ఇప్పుడు ఆసక్తిగా చూస్తున్నారు. అయితే కరకట్ట నివాస నివాసానికి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు రావాల్సి వచ్చిందో మనందరికీ తెలిసిందే. కేసీఆర్ గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు చిన్న చిన్న గొడవలు పడి, చిన్న చిన్న గొడవలు కాదు అవి పెద్ద గొడవలే. ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు వారికి ఉన్న పర్సనల్ గొడవలు అనుకోవచ్చు, లేకపోతే ఇంకో గొడవల వల్ల నైట్కి నైటే వచ్చేసి రెండు నెలలు హోటల్లో ఉండేసి ఆ తర్వాత కరకట్ట నివాసంలో జాయిన్ అయినారు. మరి ఇప్పుడు పరిస్థితి కొంతమంది మేధావులు చెప్పేది ఏంటంటే కరకట్ట మీద పూర్తిగా ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారిని ఇప్పుడు ప్రభుత్వ అధికారులు రెండవ ఆప్షన్గా, అంటే అక్కడ ఇంకా ప్రమాద హెచ్చరికలు వచ్చేస్తే సీఎం గారిని అక్కడి నుంచి ఎక్కడికి తరలిస్తారంటే మళ్ళీ ఏమైనా హోటల్లో నుంచి ముఖ్యమంత్రి గారు పరిపాలించే పరిస్థితి వస్తుందంటే అవుననే సమాధానం వస్తుంది. ఎందుకంటే కరకట్ట చుట్టుపక్కల ప్రాంతాలన్నీ పూర్తిగా జలమయమైపోయినాయి. ఈ నీట నీటినంతా పూర్తి డేంజర్లో ఉందని చెప్తా ఉన్నారు. ఇంకా వరద ఎక్కువైపోతే సీఎం గారి నివాసం కూడా పూర్తిగా మునిగిపోయే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. అందుకని కరకట్ట చంద్రబాబు గారి నివాసం గారి నుంచి చంద్రబాబు గారిని వేరే చోటుకు తరలించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది ఎక్కడికి అనేది ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్తారా ఇంకొక హోటల్కి వెళ్తారా అనేది అధికారులు ఇంకా స్పష్టం చేయలేదు. కానీ కానీ చంద్రబాబు గారి నివాసం మాత్రం పూర్తిగా నీటిలో మునిగిపోయి ఉంది. చూడాలి మరి అక్కడి నుంచి చంద్రబాబు గారు తొందరగా తేలుకొని ఇక మీదట ఇలాంటి, ఎందుకంటే ఒక రాష్ట్రానికి పెద్ద అయినటువంటి ముఖ్యమంత్రి గారే ఇలాంటి ప్రదేశాల్లో ఉంటే ప్రజలకు మనం ఏ విధమైనటువంటి సమాచారం ఇస్తామన్నట్టుగా ఆ ఇంటిని ఖాళీ చేసి వెళ్తారా, లేదంటే బఫర్ జోన్ అయినా పర్వాలేదు, ఎఫ్టీఎల్ ల్యాండ్ అయినా పర్లేదు మనదే అన్నట్టు ఉంటారనేది రాబోయే రోజు చూడాలి. ఏమైనా వరదలు బీభత్సంగా వస్తున్నాయి కాబట్టి గుంటూరు, విజయవాడ ప్రజలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. రాష్ట్ర ప్రజలు కూడా ఘోరంగా వరదలు వస్తున్నందువలన కొంచెం రెండు మూడు రోజులు ప్రభుత్వం కూడా స్కూళ్ళు సెలవులు ఇచ్చినట్టున్నారు. జాగ్రత్తగా ఈ వర్షాల సమయంలో జాగ్రత్తగా ఉండాలని కోరుకుందాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.